అన్నా.
ఏ అవతల పో.
అన్నా, నేను అడుక్కోవడానికి రాలేదన్నా. మీరు యూట్యూబ్లో వీడియోలు చేస్తారు కదన్నా, నాకు ప్రమోషన్ వీడియో కావాలన్నా.
ప్రమోషన్ వీడియో ఎవడికి చేయాలరా నువ్వు అడుగుతున్నావు?
నువ్వు ఆగరా, ఏం చెప్తున్నాడో ఇందాం.
అన్నా, నేను బెంచ్ సర్కిల్ దగ్గర అడుక్కుంటానన్నా. నేను ఎక్కడ అడుక్కుంటానో మన లోకల్ వాళ్ళందరికీ తెలుసు, కానీ అవుట్ ఆఫ్ నుంచి వచ్చే వాళ్ళకి నేను ఎక్కడ అడుక్కుంటా తెలియాలి కదన్నా, అందుకే ఈ ప్రమోషన్ వీడియో.
ప్రమోషన్ వీడియోకి డబ్బులు అవుతాయి కదరా.
రే వాడేమెత్తాడ్రా, ఫ్రీగా చేసి పెడదాం.
రేయ్ ఫ్రీగా చేయడం ఏంట్రా? అరే ఎంత ఇస్తావు నువ్వు?
మీకు ఎంత కావాలో అడగండి అన్నా.
సరేరా ఒక వెయ్యి.
అన్నా, ఇందులో పదివేలు ఉన్నాయన్నా, తీసుకో. వీడియో వైరల్ అయిందనుకో ఇంకో పదివేలు ఇస్తా. వీడియో వైరల్ అయిందనుకో ఇంకో పదివేలు ఇస్తా.
ఇదేంట్రా అయితే?